ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చూస్తున్నందుకు గాను హృదయపూర్వకమైన వందనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు గురించి గొడవ జరుగుతున్న విషయం మీకు తెలుసు నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సినీ నటులు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఆ ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుకుంటూ చాలా వ్యాఖ్యలు చేశారు ఆయనకి హిందూ మతం మీద ఉన్న అభిమానాన్ని వ్యక్తం చేసుకున్నారు భారతదేశ వ్యాప్తంగా సనాతన ధర్మానికి సంబంధించి ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు అన్నిటికీ కూడా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుకుంటూ క్రైస్తవుల మీద ముస్లింల మీద కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అవే అభ్యంతరకరంగా ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం చిత్తశుద్ధిన్నా పవన్ కళ్యాణ్ గారికి ఏ మాత్రం బాధ్యతనా పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ఏమాత్రం మనస్సాక్షున నేను అడిగే ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి ముందు ఆయన ఏమన్నాడో ఒకసారి చూడండి ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన మీద జరిగిన దేశం అల్లకల్లో మాట్లాడతారు దేశం చేసేస్తారు ఏం జరిగితే ఏదైనా చర్చ్ మీద ఎలాంటి జరిగితే ఏదైనా మసీద్ మీద ఎలాంటి జరిగితే దేశాన్ని అల్లకల్లోలం చేసేస్తారు ప్రపంచం మొత్తం మాట్లాడతారు కానీ మా హిందువుల గురించి ఎవరు మాట్లాడలేదు మాట్లాడద్దని అంటున్నారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు నేను ఏమంటున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానం మీకు ఎంత పవిత్రమైందో ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు మీరిచ్చే ప్రసాదం ఎంత పవిత్రమైందో క్రైస్తవులకు సంబంధించి ప్రార్థనా మందిరాలు అంతే పవిత్రమైనవి క్రైస్తవులకు సంబంధించినటువంటి పరిశుద్ధ గ్రంథాలు అంతకంటే పవిత్రమైనవి క్రైస్తవులకు సంబంధించినటువంటి మనోభావాలు అంతే విలువైనవి పవన్ కళ్యాణ్ గారిని సూటిగా నేను అడుగుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల కాలంలో భారతదేశ వ్యాప్తంగా లెక్కలేని ప్రార్థన మందిరాలకి నిప్పు పెట్టి తగలబెట్టారు ప్రాణం కట్టి ఎక్కువగా క్రైస్తవులు ప్రేమించే పరిశుద్ధ గ్రంథాలను మురికాళ్ళల్లో విసిరేసి నడి రోడ్ల మీద కాళ్ళతో తొక్కుకుంటూ పెట్రోల్ బస్సు తగలబెట్టారు ఎంతో మంది పాస్టర్స్ ని తుపాకీలతో కాల్చి ఎంతో మంది కాళ్ళు చేతులు విరగబొట్టి ప్రార్థనా మందిరం లోపల ఉన్నటువంటి పాస్టర్ల తల్ల రాలుగొట్టారు క్రైస్తవ స్త్రీలని నడి రోడ్ల మీద నగ్నంగా నడిపించారు భారతదేశంలో క్రైస్తవుల మీద అలాగే ముస్లిం సహోదరుల మీద పెద్ద ఎత్తున మతం పేరుతో హింస జరిగింది పశువులను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలిస్తున్నారు అనుమానంతో ఎంతో మంది ముస్లిం కుర్రాలని నిర్దాక్షిణ్యంగా చంపేశారు జై శ్రీరామ్ అని చెప్పమని నడి రోడ్ల మీద ముస్లిం కుర్రాళ్ళని క్రైస్తవ కుర్రాళ్ళని పట్టుకొని కొట్టారు మసీదులన్నింటిలో కూల్స్తామని పిలుపునిచ్చారు ఆల్రెడీ కూల్చారు దేశమంతా అల్లకల్లోలం చేశారా క్రైస్తవులు ఈ సంఘటనలో ఎప్పుడైనా క్రైస్తవులు దేశాన్ని అల్లకల్లోలం చేశారా దేశాన్ని తగలబెట్టారా ఎన్నిసార్లు తగలబెట్టారు క్రైస్తవులు భారతదేశాన్ని ఎన్నిసార్లు తగలబెట్టారు భారతదేశాన్ని ముస్లింలు సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవు మీద ముస్లింల మీద క్రైస్తవ మతం మీద ముస్లిం మతం మీద క్రైస్తవ విశ్వాసాల మీద ఇస్లాం విశ్వాసాల మీద ఈ భారతదేశంలో జరిగినంత దాడి ప్రపంచంలో ఇంకా ఎక్కడైనా జరిగిందా అంటే హిందువులకు మాత్రమే మనోభావాలు ఉంటాయా క్రైస్తవుల చోటికి మనోభావాలు ఉండవా హిందువుల దేవుడు మాత్రమే దేవుడా క్రైస్తవులు చోటి దేవుడు దేవుడు కాదా అంటే మీరు చేస్తే సంస్థ ఎదుటి వాళ్ళు చేస్తే వేపించారమా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల మందిరాలకి వాళ్ళకి నిప్పు పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి వచ్చి మాట్లాడలేదు ఈ తెలుగు రాష్ట్రాల్లోనే మందిరాలకు తాళ్లు కట్టి బుల్డేజర్తో నాత్కూల్పోయి పడేసినప్పుడు అయ్యో క్రైస్తవులు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి ఆరాధన చేసుకునే మందిరాలకు ఈ అపచారం ఏంటి అని చెప్పి ఆ రోజు మిగతా ఇలా మాట్లాడలేదు ముస్లింలు కూర్చున్నప్పుడు మీకు హిందుత్వం అంటే ప్రేమను చెప్పు భారతీయ జనతా పార్టీ అంటే భయమని చెప్పు రేపొద్దున చంద్రబాబు నాయుడిని తప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి అంటే భారతీయ జనతా పార్టీ పెద్దల అండగంలో ఉండాలి ఆర్ఎస్ఎస్ కి నా మీద ప్రేమ ఉండాలి అప్పుడు మాత్రమే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కాగలుగుతాను ఆర్ఎస్ఎస్ కి దగ్గర కావాలి అని అంటే క్రైస్తవులు తిట్టాలి ఆర్ఎస్ఎస్ కి దగ్గర కావాలి అంటే ముస్లింలు తిట్టాలి ఆర్ఎస్ఎస్ కు దగ్గర కావాలి అని అంటే కాషాయ దీక్షలు కాషాయ వస్త్రాలు కాషాయ జీవితాన్ని జీవించాలి అని చెప్పి నువ్వు ఆర్ఎస్ఎస్ కోసం పనిచేస్తా ఉన్నావు ఆర్ఎస్ఎస్ కోసం కావాలంటే లేకపోతే నీ ఇష్టం వచ్చిన దానికోసం పనిచేస్తావు ఎవరికి వచ్చిన నష్టం లేదు ఇక్కడ కానీ నువ్వు క్రైస్తవుల మీద ముస్లింల మీద చేసినటువంటి వ్యాఖ్యలకి క్రైస్తవ ప్రజలు ముస్లిం ప్రజలకు నువ్వు సమాధానం చెప్తూ ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డుకు సంబంధించినటువంటి ప్రసాదం దానికి సంబంధించినటువంటి కల్తీ ఏదో జరిగింది అన్నావు నువ్వేం ప్రతిపక్షంలో లేవుగా నువ్వేగా అధికార పార్టీలో ఉంది నువ్వుగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే కదా ముఖ్యమంత్రి గారు మీ ఇద్దరు కలిసి కూర్చోండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి జరిగినటువంటి ఆ అన్యాయం ఏంటో లేకపోతే ఆ కల్తీ ఏంటో కమిషన్ వేయండి బయటకు వేయండి ఎవరైతే దానికి బాధ్యులు కఠినమైన శిక్షలు విధించండి ఎవరు దానిని అనుకున్నారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించండి మీరధికారంలో ఉంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వేస్తారు రెండు ఆయన తెలియగలుగుతాం అధికారంలో ఉన్నది మీరే కదా క్రైస్తవులు చేశారా తెలుగు తిరుపు దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డుని అపవిత్రం క్రైస్తవులు చేశారా తెలుగు తరపు దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డూల్ని అపవిత్రం ముస్లింలు చేశారా మరి క్రైస్తవు ముస్లింస్ మీద మీరు మీరు అడగాల్సింది ఎవరిని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు అడిగేటప్పుడు వ్యక్తులు ప్రశ్నించండి మాజీ ముఖ్యమంత్రిని ప్రశ్నించండి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వాడిని ప్రశ్నించండి అన్యాయం ఎవరు చేశారో వాడిని ప్రశ్నించండి అంటే మీరు క్రైస్తవుల మీద మరి ఎందుకు వెళ్తున్నారు ఫోన్ కళ్యాణ్ గారు నాకు అర్థం కాని విషయం ముగ్గురు కొట్టండి కాదు తోడుకో తొంగి చూసినందుకు ఏదంట అట్లుంది ఎవరు చేశారు వాళ్ళతో మాట్లాడడం జాతకా వాళ్ళని అడగడం జాతకా ఇదే క్రైస్తవులు చేసినట్లు ముస్లింలు చేసినట్లు మా హిందువులకు జరిగింది కాబట్టి ఊరుతున్నారు క్రైస్తవులకి ముస్లింలు జరిగితే ఏ చర్చ మీద ఏ చర్చి ఎన్ని చర్చలు పడగొట్టారు మీరు ఎక్కడ ఎన్ని చర్చలు పడగొట్టారు మీరు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు నేను నమ్ముతున్నటువంటి దేవుణ్ణి ఆలోచించుకుంటూ ఒక పెట్టుకునే పరిస్థితులు లేదు ఆంధ్ర తెలంగాణలో రాజ్యాంగం వచ్చేటువంటి హక్కులు బట్టి ఒక కైపత్రం తీసుకొని వీధుల పచ్చుకునే హక్కులు లేదు కూడా ఆంధ్ర తెలంగాణలో క్రైస్తవులు ముస్లిం చూస్తే టెర్రరిస్టులకైతే గంటే దారుణంగా చూస్తూ ఉన్నారు క్రైస్తవులు ముస్లింస్ నిషేధించిన సంక్రామాలకే చూస్తూ ఉన్నారు కూడా క్రైస్తవం కట్టేసి పెడుతున్నావు క్రైస్తవ బిందులు చేస్తాం క్రైస్తవ సహజేస్తున్నటువంటి మీకు సంపాదించుకోవడం జాతక మా పట్ల పడుకోండి మాట్లాడుతాను అప్పుడు పో కళ్యాణ్ ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాం ఆ రోజు ఈ రోజు వస్తా ఉంది ఆ రోజు గెలుపు ఈ రోజు గెలుపుతా ఉంది ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత కూడా ఆంధ్రాలో

కథలు చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు అస్సాం రాష్ట్రంలో అస్సాం రాష్ట్రంలో క్రైస్తవులు ప్రాంతం చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి స్వస్థత ప్రాంతాలు చేయకూడదని బిల్లులు తెచ్చినప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నరేంద్ర మిశ్ర నరేంద్ర నరకపోయి పాస్టర్ నరేంద్ర మిశ్ర నరేంద్ర నరకపోయి చేతిలో నరికేప్పుడు తమిళనాడులో పాస్టర్ గారిని చెప్పి ప్రార్థన మంత్రిలో ఎలా తెలంగాణలో నిర్మల్ జిల్లాలో పాస్టర్ శవాన్ని సమాజంలో ఉండాలి బయటకు తీసినప్పుడు ఛత్తీస్గఢ్ లో గర్వాత్సే కాకపోతే ఊరుకోవాలని చెప్పి క్రిస్టమ్స్ అందరినీ కూడా తల్లి తల్లి మరికలకు ఎంత విధ్వంసం జరిగింది ఎవరు మాట్లాడారు మా గురించి ఎవరు నిలబడ్డారు మా పక్షాన నీ తెలుగుదేశం పార్టీ నిలబడిందా మీ జనసేన పార్టీ నిలబడిందా మీ బిజెపి పార్టీ నిలబడిందా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడిందా ఎవరు నిలబడ్డా క్రైస్తవులు చంపినా మాట్లాడాలా క్రైస్తవ గ్రంథాలు తగినట్ట మాట్లాడలా ఏసుక్రీస్తు ప్రభు గురించి బలతల్లి గురించి పరిశుద్ధాత్మ గురించి తండ్రి గురించి గురించి బైబిల్ గ్రంథం గురించి ఓటు వచ్చినట్లు అమ్మ దూసుకు మాట్లాడుతూ ప్రతి ప్రతిరోజు వాళ్ళ గురించి కలిసి ఒక కేసులో వచ్చేటప్పుడు మహిళల నుంచి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి మీకు ఏదైనా ఖర్చు ఉంటే జగన్ నిన్ను ఎదుర్కోవడానికి మాకు మతం పక్కే వేరే దారి లేదు హిందువులు మీ పరస్యం హిందువులు హిందువుని నుండి దూరం చేయడానికే ఇదంతా చేస్తున్నావు హిందువులు ఎవరు నీకు ఓటు వేయబో హిందూ సమాజాన్ని ఓటు పనికే నీకు దూరం చేయడానికే తక్కువ పొందామని చెప్పి జగన్తో మాట్లాడండి మీకు మగత ఉంటే మీరు జగన్ దేచుకోండి అంతేగాని క్రైస్తవం ఎవరు చేస్తారు అన్ని మతాల్లో సమానంగా చూస్తా ఉంటా పోటు ఏం చూశావు ఏ మతాన్ని చూసావు సమానంగా అన్ని మతాన్ని దృష్టిలో సమానం అయితే పదకొండు రోజులు దీక్ష చేసేవా దీక్ష చేస్తున్న ప్రాశ్చిత్త దీక్ష నావు కదా నలభై రోజులు ఉపవాసం దీక్ష చేయి క్రైస్తవంలో రంజాన్ దీక్ష చేయి లేకపోతే ఉపవాసం ఉండు మాలేసుకొని తిరుగుతావు కదా అలాగే ఆద్రా మందిరాల దగ్గరికి మసీదుల దగ్గరికి వెళ్ళి కొన్ని రోజుల పాటు గైపుగా ప్రాణాయణ గురించి భావతం గురించి భవద్గీత గురించి మాట్లాడతావు అలాగే బైబిల్ గురించి కులం గురించి కూడా చదువు చెప్పు పది మందికి కథలు చెప్తున్నావు కథలు సినిమా కూడిన మోహానికి రంగేసుకొని ఎవరో రాసిన డైలాగులు చెప్తే జనాలందరూ ఎగిరెగిరి పడ్డానికి క్రైస్తవ సంఘానికి మీ ఆర్ఎస్ఎస్ విశ్వహిందూ పరిషత్ ప్రెసిడెంట్ మొన్న నువ్వుగా రాంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు దేశం కోసమే ఆలోచిస్తూ ఉంటారు ఆర్ఎస్ఎస్ ని మనం ఆదర్శంగా తీసుకోవాలి మరి కార్యకర్తలు అని ఆంధ్ర ప్రజలు అనుభవించాల్సింది అనుభవించాలి ఎందుకంటే మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి క్రైస్తవులు ముస్లింలు దళితులు గిరిజనులు హిందుత్వంలో ఉన్నటువంటి వెరకబడ్డ కులాల వాళ్ళకి మీరు నరకం చూపించబోతున్నారు అన్న విషయం ఇప్పుడు అర్థమవుతూనే ఉంది అట్లా ఉన్నారు ఉన్నాడు క్రైస్తవులు క్రైస్తవులు దారి పెట్టారు క్రైస్తవులు దారు పెడతారట ఎన్ని దారి పెట్టారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు మేము ప్రేమించడం తెలుసు మాకు సహాయం చేయడం తెలుసు క్షమించడం తెలుసు పది మందిని గుండెలు కద్దుకోవడం తెలుసు మీరు చేసిన మీ అరాచకాలు ఇప్పుడు కూడా మీరు చేస్తున్నంత విధ్వంసం మీరు చేస్తున్నటువంటి భయంకరమైన దాడి క్రైస్తవుల మీద చూస్తూ కూడా వాళ్ళని మార్చండి అని ప్రార్థన చేశాను తప్ప ఎప్పుడు మేము కర్రలో కత్తులు ఒకవేళ అలాగే విధ్వంసం చేసే ఎత్తి ఇలాంటి నీలాట్టు వాళ్ళే వాళ్ళు అక్కడ నిలబడి మాట్లాడేవాళ్ళు కాదు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాం గుండెల్లో పొడిస్తే ప్రభువా క్షమించు అని ఏడ్చాం అలాంటి మా మీద మాట్లాడుతున్నారు వాళ్ళ ఎవరైనా సరే క్రైస్తవుల గురించి కానీ ముస్లింల గురించి కానీ తప్పుగా మాట్లాడితే మాత్రం వీపు విమానం వాతం అవుతుంది ఒక్కొక్కడికి